పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. 11వ కీర్తన. దేవుని యందు నమ్మకం. నేను ప్రభు శరణు జొచ్చి ఉన్నాను. నీవు పక్షి వలె కొండలకు పారిపోమని మీరు నాతో చెప్పుట ఎందుకు? దుష్టులు విల్లు వంచి బాణములెక్కిపెట్టి దొంగచాటుగా సజ్జనులపై సంధించుటకై సిద్ధముగా ఉన్నారు. పునాదులే కూలినప్పుడు సజ్జనులు ఏం చేయగలరు అని మీరు నాతో నుడవనేలా? ప్రభు తన పవిత్ర మందిరమున ఉన్నాడు. అతని సింహాసనము ఆకాశమున ఉన్నది. అతడు భూలోకం మీదకి దృష్టి ప్రసరించి ఉన్నాడు. అతని కళ్ళు నరులను ఆదరించి అతని కళ్ళు నరులను అందరినీ పరిశీలించి చూచును. ప్రభు మంచివారిని చెడ్డవారిని కూడా పరీక్షించి చూచును. హింసకు ఒడిగొట్టు వారిని అతడు అసహించుకొనును. అతడు దుష్టుల మీద నిప్పు కణికలు అగ్నిగంధకము కురిపించును. వేడిగాడుపుతో వారిని శిక్షించును. ప్రభు నీతిమంతుడు, నీతి కార్యములనే ప్రేమించును. నీతిమంతులు అతని దివ్య ముఖమును దర్శింతురు. 12వ కీర్తన. పాపుల నుండి రక్షింపమని ప్రార్థన. ప్రభు, సత్పురుషులు కరువాయిరి, లోకంలో విశ్వాసులు లోపించినారు. కనుక నీవు నన్ను ఆదుకొనుము. నరులందరూ అబద్ధములాడుచున్నారు. మోసకరమైన మనసు కలవారై వారి మాటలు ముఖస్తుతులతో నిండి ఉన్నవి. ప్రభు, నీవు ముఖస్తుతులు చేయి వారి పెదవులను, గొప్పలు చెప్పి వారి నాలుకలను కోసివేయుము. మా శక్తి మా నాలుకలోనే ఉన్నది. మా పెదాలతో మేము ఏమైనా పలికెదము. మాకు ప్రభు ఎవరు అని వారు భావించుతున్నారు. పీడితులైన దరిద్రులను ఆదుకొనుటకై అంగలార్చడి పేదలకు సహాయం చేయుటకును నేను శీఘ్రమే వచ్చెదను. రక్షను కోరువారికి నేను రక్షణనిచ్చెదను అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ప్రభు పలుకులు పవిత్రమైనవి, కుంపటిలో 7 సార్లు పుటము వేసిన వెండివలె శ్రేష్టమైనవి. ప్రభు, మమ్ము నీ అండదండలలో ఉంచుకొనుము. మా పాపపు మూక నుండి మమ్ము సదా కాపాడుము. ఏలనా నీచ ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదెసల సంచరింతురు గదా.
13వ కీర్తన, దైవ సహాయం కొరకు ప్రార్థన. ప్రభు, నీవు నన్నెంతకాలం విస్మరింతువు? కలకాలమున నీ దివ్యముఖమును ఎంతకాలము నా నుండి దాచుకుందువు? నా హృదయము ఎంతకాలము రేయింబవళ్ళు దిగులుతో నిండి ఉండవలేను? ఎంతకాలము నా శత్రువులు నా మీద పైచేయిగా రెచ్చిపోవుదురు? నా దేవుడైన ప్రభు, నీవు నా వైపు చూచి నాకు జవాబు చెప్పుము. నాకు ఆరోగ్యమును దయచేసి మృత్యువు నుండి నన్ను కాపాడుము. అప్పుడు నా శత్రువులు మేమే గెలిచితమని భావింపకుందురు. నేను భంగపడనందుకు వారు ఆనందింపకుందురు గదా. నా మటుకు నేను నీ కృపను నమ్ముకొని ఉన్నాను. నీ రక్షణములో నా హృదయము సంతోషించుచున్నది. ప్రభు నాకు మేలు చేసిన కనుక నేను అతన్ని స్తుతించి కీర్తింతును. ఈనాటికి ఈ మూడు కీర్తనలను మనందరం కూడా ధ్యానించుకుంటూ ముందుకు సాగిపోదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.